ప్రియ ఆత్మబంధువులైన యోగాభ్యాస మిత్రులందరికీ శుభోదయం. పరమేశ్వర అనుగ్రహంతో అందరూ ఆరోగ్యవంతులుగా ఆనందప్రదమైన జీవితాన్ని గడపాలి అని కోరుకుంటున్నాము. యోగాభ్యాసాన్ని చేయడం అనేది పూర్వజన్మ సుకృతం. ప్రభుత్వం వారు ఇటీవల కాలంలో యోగాన్ని అందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఒక మహత్తర కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికంటే పూర్వమే 3 దశాబ్దాలు 31 సంవత్సరాల క్రిందటే యోగం యొక్క ప్రాశస్త్యాన్ని గుర్తించి మనం ప్రజలకి ఉచిత రీతిన యోగాన్ని నేర్పడం అనే ఒక బృహత్ కార్యాన్ని ప్రారంభం చేశాం. అందులో ఎందరో మహాత్ములు పాల్గొని ఈ యోగ యజ్ఞాన్ని నిర్విఘ్నంగా 31 సంవత్సరాలుగా కొనసాగిస్తూ రావడం చాలా ఆనందదాయకం. మన నరసరావుపేట పట్టణంలోనూ అలాగే గ్రామీణ ప్రాంతాలలోనూ యోగం వికసించటం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అందులో మీరందరూ భాగస్వాములు కావటం అది మహదానందదాయకం. అయితే యోగాన్ని ఒక వేడుకలా జరుపుకోవడం కాకుండా యోగాన్ని ఒక నిత్యకృత్యంగా, ఒక విలువైన సాధనగా మనం గ్రహించాలి. అసలు యోగం చేస్తే ఏ రకమైనటువంటి మార్పులు మన శరీరంలోనూ, మన మనస్సులోనూ, మన బుద్ధిలోనూ, మన ఆత్మ పథంలోనూ వస్తాయి అనేది గమనించాలి. మనకి ప్రామాణికమైనటువంటి యోగా గ్రంథాలు కొన్ని ఉన్నాయి. వాటిల్లో హఠయోగ ప్రదీపిక అనేది చాలా ముఖ్యమైనటువంటి గ్రంథం. అందులో యోగాభ్యాసం వల్ల కలిగే ఫలితాలు, మనలో కలిగేటటువంటి మార్పులు ఏముంటాయి అనేది ఇలా చెప్పారు. వపుః కృశత్వం వదనే ప్రసన్నత నాదస్ఫుటత్వం నయనే సునిర్మలం అరోగతా బిందుజయ అగ్నిదీపనం నాడీ విశుద్ధి హఠయోగ లక్షణం.
ఇందులో ఈ అభ్యాసం చేసే విధానంలో రెండు రకాలు ఉంటాయి, హఠయోగం, రాజయోగం అని. ఈ రెండింటినీ కూడా మన శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ప్రజలకు నేర్పిస్తూ ఉంది. హఠయోగం అంటే పట్టుదలతో ఆహార నియమాలు పాటిస్తూ ఆసన ప్రాణాయామాలు, ముద్రలు అభ్యాసం చేయటం. రాజయోగం అంటే గురువుగారి యొక్క ఆత్మబోధను విని తదనుగుణంగా మన జీవితాన్ని మలచుకోవటం. ఈ ఆసన ప్రాణాయామాలు, ముద్రలను హఠయోగం అన్నారు. ఇవి చేస్తే అసలు ఏ రకమైన ప్రయోజనం మనకు చేకూరుతుంది అనేది శాస్త్రం ఏం చెప్పింది అంటే, వపుహు కృశత్వం. వపుహు అంటే శరీరం. శరీరం చక్కగా స్థితిస్థాపక శక్తిని కలిగి ఉంటుంది. అంటే ఏదైనా వస్తువు క్రింద పడ్డప్పుడు ఆ వస్తువును తీసుకోవడానికి మోకాళ్ళు వంచకుండానే నడుము వంచి ఆ వస్తువును సునాయాసంగా తీసుకోగలుగుతాం. ఇది మొదటి గుర్తు. మనం యోగాభ్యాసం మన దేహంలో సరిగా పనిచేస్తుంది అనడానికి ఇది మొదటి గుర్తు. సాధారణంగా శరీరాలు మూడు రకాలు ఉంటాయి: స్థూల శరీరాలు, కృషకాయాలు, సాధారణ కాయములు అని. కాయము అంటే కూడా శరీరం అనే అర్థం. స్థూలం అంటే ఉండవలసిన దానికంటే ఎక్కువ బరువుగా, లావుగా ఉండడం. కృషకాయం అంటే ఉండవలసిన దానికంటే బాగా బక్కచిక్కిపోయి బలహీనంగా ఉండడం. ఇక సాధారణ కాయము అంటే వారి యొక్క ఎత్తును బట్టి వారి యొక్క శరీర స్థితి, సౌష్ఠవం, ఉత్సాహవంతంగా ఉండే దేహము. యోగాభ్యాసం, యోగాసన ప్రాణాయామాలు అభ్యాసం చేయటం వల్ల ఈ వపుహు కృషత్వం అంటే అతిగా శరీరం పెరగకుండా ఉంటుంది. ఒకవేళ పెరిగి ఉంటే అది తగ్గుతుంది కూడా. బలహీనంగా ఉంటే బలంగా కూడా అవుతారు అని శాస్త్రవచనం. ఇక వదనే ప్రసన్నత. వదనము అంటే ముఖం. Face is the index of mind అని మనకి ఆంగ్ల సామెత. ముఖం అనేది ఆ మనిషి యొక్క మనస్సుకు ప్రతిరూపం. మనం ఏం ఆలోచిస్తున్నాం, మన మనసు లోపల గందరగోళం ఉన్నదా, మన మనస్సులో భయాందోళనలు ఉన్నాయా, మన మనసులో అసూయ ద్వేషాలు ఉన్నాయా, మన మనస్సుకు ఇది ఇష్టమా అయిష్టమా, ఇవన్నీ కూడా ముఖంలో ప్రతిఫలిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ముఖం అనేటటువంటి దాన్ని ప్రశాంతంగా ఉంచుకోవాలి అని మనం ప్రయత్నం చేసినా ఆలోచనలు అలా లేకపోతే అది ప్రశాంతంగా ఉండదు. ఎప్పుడైతే యోగాభ్యాసం చేస్తామో మన ఆలోచన విధానంలో కూడా మార్పు వస్తుంది. కాబట్టి అలాగే అధిక రక్తపోటు లాంటి ఆవేశాన్ని కలిగించే లక్షణాలు కూడా మన శరీరంలో నుంచి వెళ్ళిపోతాయి. కాబట్టి అప్పుడు మన ముఖం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది బేరీజు వేసుకోవాలి. ప్రతి యోగాభ్యాసి నెల రోజుల పాటు గురుముఖతః అభ్యాసం చేసిన తర్వాత ఏ ఏ మార్పులు నాలో రావాలి అనేది గమనించుకొని ఈ మార్పులు మనకు వచ్చాయా లేవా అనేది తెలుసుకోవాలి. ఇక మూడవది నాదస్ఫుటత్వం. నాదము అంటే మనం గొంతు అంటాం. గొంతు బాగుంది, గొంతు గరగరలాడుతూ ఉంది, గొంతు బాగాలేదు, ఇలాగా పదాలు ఉపయోగిస్తాం. నాదము అంటే మన స్వరం. ఎవరైతే యోగాభ్యాసం చేస్తారో వారికి వినాళ గ్రంథులన్నీ బాగా పనిచేసి వారి యొక్క స్వరంలో కూడా మాధుర్యం వస్తుంది. అంటే మహాగాయకుల్లాగా పాడతారని కాదు, కానీ వారు మాట్లాడితే ఆ మాటలో మృదుత్వం, ఒక హాయిదనం, ఒక ప్రశాంతత కనిపిస్తాయి. అలాగే నయనే సునిర్మలం. మరొక లక్షణం ఏమిటి అంటే నయనములు అంటే కళ్ళు, కళ్ళల్లో కాంతి కూడా కనిపిస్తుంది. సాధారణంగా పాతకాలపు వైద్యుల్ని మనం గమనిస్తే వాళ్ళు కంటి కింద రెప్పని ఇలా కింద కనేసి ఆ శరీరంలో రక్తం నాళాలు సరిగ్గా ఉన్నాయా లేవా అనేది పరిశీలించి చెప్పేవాళ్ళు. ఇప్పుడు అట్లాంటి పరీక్షలు చేయకుండా సరాసరి డయాగ్నోస్టిక్ సెంటర్లకు పంపిస్తున్నారు. కానీ పూర్వకాలంలో వైద్యం చేసే పద్ధతి బాగుండేది. నాడిని గమనించటం, కంటిని గమనించటం, గోర్లను గమనించటం, ఇట్లాంటి వాటి ద్వారా ఆ వ్యక్తి యొక్క ఆరోగ్య స్థితిని అంచనా వేసేవారు. యోగాభ్యాసం చేస్తే మానవ శరీరంలో ఉండేటటువంటి జీవరసాయన చర్యలన్నీ చక్కబడి వారికి కళ్ళల్లో కాంతి పెరుగుతుంది. అది కూడా ఒక విశేషం. ఇవాళ మనం గమనిస్తే చాలామంది విద్యార్థులు అర్ధరాత్రిళ్ళు దాటిన తర్వాత కూడా ఇంకా మొబైల్ ఫోన్ చూస్తూ సకాలానికి నిద్రపోవడం లేదు. ఆ కారణం చేత కళ్ళు ఎర్రబడిపోతూ ఉన్నాయి. ఇది చాలా యువతరానికి ప్రమాదకరమైనటువంటి భవిష్యత్తు. ఇది చాలా కళ్ళల్లో నష్టపోతారు. కళ్ళు నష్టపోవటం వల్ల జీవితమే భ్రష్టమైపోతూ ఉంటుంది. అందువల్ల సకాలానికి నిద్రపోవడం, ఉదయాన్నే నిద్ర లేవగానే చల్లటి నీళ్లతో కళ్ళను కడుక్కోవడం, అలాగే క్యారెట్టు, బీట్రూటు, ఇంకా వేరుశనగ గింజలు ఇట్లాంటివన్నీ కూడా ఆహార పదార్థాల్లో తప్పకుండా ఉంచుకోవటం ద్వారా నేత్ర ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఇంకా నేత్ర సాధన కూడా మనం చేస్తూ ఉంటాం. ఇకపోతే అరోగత, రోగాలు ఏమైనా ఉంటే శరీరంలో యోగాభ్యాసం ద్వారా తగ్గుముఖం కూడా పడతాయి అని శాస్త్రవచనం. ఇది యథార్థం. మా యొక్క స్వయం జీవితంలో కూడా నేను గమనించింది ఏమిటి అంటే, చిన్నప్పుడు తీవ్రమైన ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతున్న వాడిని యోగాభ్యాసం చేయటం ద్వారా ఆ వ్యాధి క్రమంగా నిర్మూలింపబడి ఇవాళ ఉత్సాహంగా జీవితాన్ని గడుపుతున్నాను. నేను నా 16వ ఏట యోగాభ్యాసం మొదలుపెట్టాను. ఇప్పుడు 60వ ఏడు, 16 to 60. ఈ ప్రయాణంలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు చేకూరాయి. అవిశ్రాంతంగా పనిచేయగలిగే సామర్థ్యం కూడా పెరిగింది. ఎందరికో ప్రేరణగా నా జీవితం నిలిచే స్థితికి ఎదగడం జరిగింది. ఇవన్నీ కూడా యోగాభ్యాసం ద్వారా వచ్చినటువంటి ప్రయోజనాలు. ఇక బిందుజయ అంటే ఇంద్రియ నిగ్రహం. ఇది కూడా చాలా అవసరం మనిషికి. మానవ శరీరంలో తేజస్సు, ఓజస్సు, వర్చస్సు అనే మూడు విశేష గుణాలు ఉంటాయి. తేజస్సు, ఓజస్సు, వర్చస్సు. తేజస్సు ఏమో ముఖ సంబంధమైనది, ఓజస్సు ఏమో మేధస్సుకు సంబంధించినది, వర్చస్సు ఏమో ఆరా అంటారు, అంటే ఆ వ్యక్తి యొక్క చుట్టూరా ఉండే ఆకర్షణ శక్తి. ఈ మూడు తేజస్సు, ఓజస్సు, వర్చస్సు అనే మూడు కూడా యోగాభ్యాసం ద్వారా వృద్ధి చెందుతాయి. అందువల్ల బిందుజయ ఇవన్నీ కూడా ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పుడే సాధ్యం అవుతుంది. మరి ఇంద్రియ నిగ్రహం కలగాలి అంటే మాంస పదార్థాలు, మసాలా పదార్థాలు, అతిగా ఉప్పు కారం వాడటం అనేవి ఆహారపరంగా తగ్గించేయాలి. ఆలోచన పరంగా ప్రశాంతతను చేకూర్చే ఆలోచనలు, ప్రశాంతతను చేకూర్చే సత్సంగం అవి ప్రధానంగా మనకు ఉండాలి. అప్పుడు మనిషి యొక్క ప్రవృత్తిలో ఎంతో మార్పు వస్తుంది. ఇక అగ్నిదీపనం అన్నారు. అగ్నిదీపనం అంటే మనకు ఆకలి బాగా ఉండడం. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం కొన్ని లక్షణాలు ఉంటే అతను ఆరోగ్యవంతుడు, అవి లేకపోతే అతను రోగి అని నిర్ధారిస్తారు. సకాలానికి ఆకలి కావటం, సకాలానికి నిద్రపట్టడం, తిన్న ఆహారం జీర్ణం కావటం, విసర్జన క్రియ చక్కగా ఉండడం, ఇవి ఆరోగ్యవంతుల లక్షణాలు. ఇవి గనక మనకి లేకపోతే అనారోగ్యంతో బాధపడుతున్నట్టే. అప్పుడు ఆహార నియమాలన్నీ కూడా సరి చేసుకుని చక్కగా యోగాభ్యాసం చేస్తూ మంచినీళ్ళు బాగా తాగుతూ ఉంటే భౌతిక ఆరోగ్యానికి ఏ ఢోకా లేకుండా ఉంటుంది. ఇక నాడీ విశుద్ధి అన్నారు. అంటే మానవ శరీరంలో 72,000 నాడులు ఉంటాయి. ఈ నాడుల్లో ముఖ్యమైన నాడులు ఏవి అంటే ఇడ, పింగళ. అతి ముఖ్యమైన నాడి ఏది అంటే సుషుమ్న. ఎప్పుడైతే వెన్నెముకకు స్థితిస్థాపక శక్తిని కలిగిస్తూ ముందుకు వెనక్కి వంగే ఆసనాలు వేస్తూ ధ్యానం కూడా చేస్తున్నామో అప్పుడు ఈ వెన్నెముకను ఆశ్రయించి ఈ సుషుమ్నా రంధ్రం గుండా కుండలిని శక్తి ఊర్ధ్వగమనం చెందుతుంది. అందుకనే ప్రతిరోజు కూడా ధ్యానం కూడా కాసేపు చేయండి. అనేక రకాల మేళకర్త రాగాలతో ధ్యానాన్ని రూపకల్పన చేశాం మేము, ఎంతో పరిశోధన చేసి చేసాం. అవన్నీ కూడా సమాజహితం కోసం ఉచిత రీతిన అందజేస్తున్నాం. వాటిని కూడా చక్కగా మన జీవితంలో ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా అలా ధ్యానం చేసి మన పనిలోకి మనం వెళ్ళిపోయినప్పుడు ఆ పనిలో కూడా ఏకాగ్రత కుదురుతుంది, ఎవరితోనూ చిరాకు పడకుండా ఉండగలుగుతాం. కాబట్టి నాడులన్నిటినీ శుద్ధి చేయగలిగేటటువంటి శక్తి కూడా యోగాభ్యాసం, ధ్యానం, ఆహార నియమాలు, గురుబోధ అనేవి కలిగిస్తాయి. కనుక ఈ హఠయోగ లక్షణాలన్నీ కూడా మనకు అబ్బినియా లేదా అనేది ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే ఆత్మ పరిశీలన చేసుకుంటామో అప్పుడు ఇంకా అభ్యాసం మెరుగవుతూ ఉంటుంది. యథోచితంగా ఏదో వాళ్ళు నేర్పుతున్నారు, మనం వెళుతున్నాము, ఏదో ప్రభుత్వం వాళ్ళు చేయమన్నారు మనం చేశామనే మొక్కుబడి కార్యక్రమంగా ఎవరు చేయకూడదు. ఎంతో శ్రద్ధతో, ఆనందంగా, ఉత్సాహంగా అభ్యాసం చేయాలి. కాబట్టి వపుః కృశత్వం వదనే ప్రసన్నత నాదస్ఫుటత్వం నయనే సునిర్మలం అరోగత బిందుజయ అగ్నిదీపనం నాడీ విశుద్ధి హఠయోగ లక్షణం. ఈ లక్షణాలన్నీ మనలో ఉన్నాయా లేదా అనేది ఆత్మపరిశీలన చేసుకొని యోగాభ్యాసాన్ని మరింత ఉత్సాహంగా, ఉన్నతంగా కొనసాగించాలి అని నేను.